భారీ వర్షాల కారణంగా థాయ్లాండ్లో సంభవించిన వరదలు గత కొన్నేళ్లలో దేశం చూసిన అత్యంత దారుణమైన విపత్తుగా మారాయి. ఈ వర్షాలు, వరదలు, కొండచర్యలు విరిగిపడటం వల్ల మృతుల సంఖ్య పదమూడుకు చేరినట్లు థాయ్ విపత్తు నివారణ విభాగం ధృవీకరించింది. దక్షిణ ప్రాంతాల్లో తొమ్మిది పది ప్రావిన్స్లు తీవ్రంగా ప్రభావితమై సుమారు రెండు పాయింట్ ఒక్క మిలియన్ మంది నిర్వాసితులయ్యారు. ప్రభుత్వం, సైన్యం అంతర్జాతీయ సహకారంతో రిలీఫ్ చర్యలు ముమ్మరం చేస్తోంది. కానీ వాతావరణ శాఖ రానున్న రోజుల్లో మరిన్ని వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. దక్షిణ థాయ్లాండ్ని భారీ వర్షాలు ముంచెత్తాయి. ఈ వర్షాలు మూడు వందల సంవత్సరాల్లో అత్యధిక రికార్డుకు నదులు, కాలువలు ఓవర్ఫ్లో అయ్యాయి. పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. రోడ్లు, రైల్ ట్రాక్లు కట్టయ్యాయి. ప్రభుత్వం అత్యవసర సహాయక బృందాలను రంగంలోకి దించింది. థాయ్ సైన్యం, నావీ సిబ్బంది బోట్లు, జెట్ స్కీలు, హై క్లియరెన్స్ ట్రక్కులతో చిక్కుకున్న వారిని రక్షిస్తున్నారు. థాయ్మెట్ డిపార్ట్మెంట్ రానున్న రోజుల్లో వర్ష తీవ్రత తగ్గుముఖం పడుతుందని అంచనా వేసినప్పటికీ నీటి మట్టాలు ప్రమాదకర స్థాయిలోనే ఉన్నాయని హెచ్చరించింది. ఈ వరదలు థాయ్లాండ్లో క్లైమేట్ చేంజ్ ప్రభావాన్ని హైలైట్ చేస్తున్నాయి.